నమస్కారం వంశీ టీవీ ప్రేక్షకులకు. నా పేరు doctor CRM Rao, motivational speaker, trainer and life coach. నేను ఇప్పుడు చెప్పబోయేది చాలా యూజ్ఫుల్. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా చాలా చోట్ల ఎక్కడ చూస్తున్నాను అత్తా కోడళ్ళ తగాదాలు, అత్త జనరల్గా అడ్జస్ట్ కాలేకపోతున్నారు. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తాను, మీరు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వినండి. ఒక కోడలు పెళ్ళై అత్తగారింటికి వస్తుంది. అత్తగారు తెలిసిందే కదా, కొంతమంది అత్తగారు డామినేషన్, ఏయ్ నువ్వు అజ్జాయి, నువ్వు ఎజ్జాయి, నువ్వు ఇట్లా ఉండకూడదు, అట్లా సర్దవాక ఇట్లా సర్దవాక అంటే కోడలికి పాపం చాలా కోపం వస్తుంది. కానీ పెద్ద ఆమె, నాయన ఏంద్రి ప్రతిదానికి మంచి చేసిన అరుస్తుంటుంది, చెడు చేసిన అరుస్తుంది, అట్ట చేసిన అరుస్తుంది, ఇట్ట చేసిన అరుస్తుంది, ఏంద్రి బాధ తట్టుకోలేక బాగా బాధపడుతుంటుంది. ఒక నెల 12 నెలల తర్వాత వాళ్ళు పుట్టింటికి వెళ్ళింది. సో పుట్టింటికి వెళ్తే డాక్టర్ గారు ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి పోయి, డాక్టర్ గారు నాకు చాలా ప్రాబ్లం ఉంది, మీరు ఒక చిన్న సహాయం చేయాలంటే. ఎందుకమ్మా హాయిగా కొత్తగా మ్యారేజ్ అయింది, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉన్నావు కదా. లేదు అంకుల్, ఎక్కడ హ్యాపీ, నాకు రోజు టార్చర్ పడుతుంది మా అత్తగారు, అసలు నా బతకాలనిపించటల్లా, ఏ పని చేసినా క్రిటిసైజ్ చేస్తుంది, ఏది అన్నా కూడా ప్రతిదానికి రాద్ధాంతం చేసి పారేస్తుంది, అసలు పీస్ లేదు అంకుల్, నాకు జీవితం విరక్త పడుతుంది, నేనన్నా చావాలా తామన్నా చావాలి, అంత బాధ ఉంది నాకు. అదేందమ్మా అట్లా మాట్లాడతావు, అట్లా తప్పమ్మా అంటే, లేదు అంకుల్ నాకు చిన్న సహాయం ఏందమ్మా, ఏం సహాయం అంటే, నాకు చిన్న మందు ఇవ్వండి, మా అత్తగారికి ఇస్తాను, లేకపోతే ఆమె చనిపోతే నాకు హ్యాపీగా ఉంటుంది అంటే, అమ్మ తప్పమ్మా అంటే, లేదు అంకుల్ నిజంగా నా బతకాలని లేదు, లేకపోతే నేను అట్లా ఎందుకులేమ్మా, అయితే నీకు మంది ఇస్తాను, నువ్వు డైలీ ప్రతిరోజు ఫ్రెష్గా కాఫీ, సడన్గా చచ్చిపోతే అందరికి అనుమానం వస్తమ్మా, నేను ఈ పాయిజన్ స్లోగా కాఫీ ఒక చుక్క మందు, లంచి ఒక చుక్క మందు, డిన్నర్ ఒక చుక్క మందు, ఏది పెట్టినా కూడా ఒక చుక్క మందు అలా ఇయ్యమ్మ, చిన్నగా ఒక 6-7 నెలలకి చిన్నగా స్లో పాయిజన్ చనిపోతుంది, అందువే మాత్రం ఆత్మహత్య చేసుకున్న అనుకోవాకమ్మా, లేకపోతే నువ్వే మందు తాగవాక అని చెప్పి చెప్తే, సరే అంకుల్ అని చెప్పి తీసుకొని వస్తే అత్తగారింటికి వచ్చి పొద్దున్నే ఫ్రెష్గా కాఫీ పెట్టి ఒక చుక్క మందు, అత్తయ్య గారు కాఫీ, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఒక చుక్క మందు, అత్తయ్య గారు బ్రేక్ఫాస్ట్, లంచ్ ఒక చుక్క మందు, అత్తయ్య గారు లంచ్, డిన్నర్, అట్లా ప్రతి దానికి పీస్ఫుల్ మంచిగా ఫ్రెష్గా తయారు చేసి ఒక చుక్క మందు అత్తగారికి ఇస్తాడు అనమాట. అత్తగారు చూస్తే 15 రోజులు 20 రోజులు ఎంత ప్రేమగా చూస్తుంది నా కోడలు, టిఫిను కాఫీ బ్రేక్ అన్నీ బ్రహ్మాండంగా పెడుతుంది, లంచ్ డిన్నర్. ఇంకో నెల తర్వాత ఆమె అనుకుంటుంది, అమ్మాయి అక్కడ 2 చీరలు ఉన్నాయి, నువ్వు గాంటి తీసుకు నచ్చి తీసుకోమ్మా అంటుంది. ఇంకా చిన్నగా అమ్మాయి మన ఇద్దరు నేను మా మార్కెట్కి వెళ్తాను నువ్వు కూడా వస్తావంటే, ఇద్దరికి సూపర్ మార్కెట్కి. చిన్నగా అమ్మాయి నీ గుడికి వెళ్తాను నువ్వు కూడా రా, ఇద్దరు గుడికి, ఇద్దరు అమ్మాయి నేను సినిమాకి వెళ్తాను నువ్వు కూడా రా సినిమాకి. అమ్మాయి అట్లా 2 నెలలు అయిపోద్ది, 3 నెలలు, 3 నెలలు అమ్మాయి అక్కడ 2 నగలు ఉన్నాయి, నీ గాండు నాకు నచ్చి నగ తీసుకోమ్మా అంటుంది. ఇంకిద్దరు ఇక్కడ సినిమాలకి, షికార్లకి, గుళ్ళకి, సూపర్ మార్కెట్లకి ఇంక అన్ని నగలు తీసుకుంటారు, చీరలు తీసుకుంటారు, జల్సాగా ఇద్దరు తిరుగుతూ ఉంటారు. ఒక 5 నెలలు అయిపోద్ది.
చిన్నగా 6 నెలల మళ్ళీ పుట్టింటికి వస్తాయి కోడలు. ఇంటికి పుట్టింటి రాగానే డాక్టర్ గారిని కలుస్తే, అమ్మాయి 6 నెలలు కావచ్చు, ఇంకంతా 2-3 నెలలు మీ అత్తగారు చూసైపోద్ది, ఇంక నీదే రాజ్యం, నువ్వే మొత్తం చక్రం తెప్పచ్చు అంటే, లేదు అంకుల్, మా అత్తగారు చాలా మంచామా, భలే ప్రేమగా చూస్తుంది, ఇప్పుడు ఇద్దరం కలిసి సినిమాలకి, షికార్లకి, గుళ్ళకి అన్నీ ఆమె నగలు ఇచ్చింది, చీరలు ఇచ్చింది, అబ్బో ఎంత ప్రేమగా అయింది, మాకు ఎంత ఆనందంగా ఉందంటే ఇప్పుడు. లేదంకుల్ నాకు చిన్న సహాయం చేయాలంటే. ఏం సహాయం అంటాడు. మీరు ఇచ్చిన మందుకు విరుగుడు ఎండు డాక్టర్ గారు. అమ్మా అప్పుడే అన్నాడు, మంది మన్నా ఇప్పుడు విరుగుడు అన్నా ఏం మాట్లాడుతున్నావు అసలుకి అంటే, నేను బఫున్లాగా అవపడుతున్నానా, మళ్ళీ ఇంకోసారి ఉన్న 2 నెలలాగా వచ్చి మా అత్తగారు సరిగ్గా చూడలేదు, మళ్ళీ మంది ఇమ్మంటావు, నేనేమనమ్మా అంటాడు. లేదు అంకుల్, నిజంగా చాలా మంచిగా మా అత్తగారు, మేము ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉన్నాం ఇప్పుడు, అసలు నాకు ఆ మందు విరుగుడు ఇవ్వాల్సిందే అంటది. అప్పుడు అంటాడు డాక్టర్ గారు, అమ్మా అది నేను ఇచ్చింది మందు కాదమ్మా, బెల్లం పాకం. నాకు తెలుసు నీ యొక్క వైలెన్స్, నీ యొక్క తీవ్రత చూసి నేను ఏ పొద్దు ఇంకోటి దగ్గర తెచ్చాను ఇచ్చేటట్టు మీ అత్తగారికి ఇచ్చేటన్నో కాబట్టి మదర్ ఇన్ లా కాదమ్మా, మదర్ ఇన్ లవ్. నీ తల్లిని ఎలా ప్రేమగా చూస్తావో నీ అత్తగాను అలా ప్రేమగా చూస్తే, నువ్వు ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ ప్రేమగా, కాఫీ ప్రేమగా, టిఫిన్ ప్రేమగా, లంచ్ ప్రేమగా, డిన్నర్ అన్ని ప్రేమగా తీసుకెళ్ళి ఇచ్చి ఇచ్చి ఇస్తుంటే ఆమెకి ఎంత ఆనందంగా చూడు. అట్లా కాబట్టి నువ్వు ప్రేమ పంచాలమ్మా. ఎక్కడున్నా ప్రేమగా చూసుకుంటే ఒకళ్ళు అన్యోన్యత పెరుగుద్ది. కాబట్టి ఎప్పుడు మదర్ ఇన్ లా కాదు, మదర్ ఇన్ లవ్గా తల్లిగా ప్రేమ చూస్తానని అత్తగారిని ప్రేమగా చూడమ్మా. అన్ని ఇళ్ళలో అలా ప్రేమ చూసుకుని ఒకళ్ళు అన్యోన్యత పెంచుకొని సర్దుబాటు చేసుకుంటే ఆ ఇల్లు నందనవనం అవుద్దమ్మా, ఆనందమయం అవుద్దమ్మా. మీరంతా కూడా ప్రతి వాళ్ళని ప్రేమగా చూడండి, ఓర్పోహించండి, సర్దుకుని పోండి, కాస్త టైం ఇవ్వండి. మన ప్రేమ ఎప్పుడు అన్నిటికన్నా గొప్పది. కాబట్టి మీరు కూడా ప్రేమతత్వం పెంచి అందరితో ఆనందంగా గడపాలని, ఇల్లును ఆనందమయం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.